శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈరోజు కాలచక్రము గమనిస్తే విశ్వావసునామ సంవత్సర మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణాయనము, తేదీ ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, కృష్ణపక్షము, బహుళ విధియ. సూర్యోదయము ఉదయము ఆరు గంటల పద్దెనిమిది నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఐదు గంటల ఇరవై ఆరు నిమిషములు. స్థిరవాసరం అంటే శనివారము, మృగశిర నక్షత్రము, శుభం యోగము, తైతుల కరణము. శుభ సమయములు ఉదయం పది గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి మరలా సాయంత్రం మూడు గంటల ఇరవై నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై నిమిషముల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. వర్జము రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషముల నుండి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు శనివారం గనుక శని భగవానుని యొక్క లగ్న జాతకులు కానీ, రాశ్య జాతకులు కానీ, లేదా ఏలినాటి శని భగవానుని కాలము కానీ, అర్ధాష్టమ శని భగవానుని కాలము కానీ నడుస్తున్న జాతకులు ఈరోజు శని భగవానునికి రెమెడీస్ చేసుకున్నట్లయితే శని భగవానుడు సంతుష్టుడై మంచి ఫలితాలను ఇస్తాడు. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం ఉంది. ఇది కుజగ్రహానికి సంబంధించినది. కావున ఈ మృగశిర నక్షత్ర జాతకులు కుజగ్రహ దోష నివారణకై భూసూక్తము కానీ, కుజగ్రహ మూలమంత్రము కానీ పఠనము చేయడం, అలాగే కందులు దానం చేయడం కానీ, లేదా నానబెట్టిన కందులను ఆవులకు పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే కుజ భగవానుడు సంతుష్టుడై మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. కనుక తగు రీతిగా మీరు చేసుకొని మంచి ఫలితాలను పొందగలరు. అలాగే ఈరోజు అంబేద్కర్ గారి జయంతి. శుభం. జై శ్రీరామ్. తిరిగి మరలా కలుద్దాం.